అలీ గారు.
పాత్రికేయ మిత్రులకి, మీడియా సోదరులకి, ఇక్కడికి వచ్చిన టాప్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి, అలాగే నిర్మాత హీరో శివాజీ గారికి, అలాగే మా డైరెక్టర్ సుధీర్ గారికి, అలాగే నా తోటి నటీనటులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం, అందరికీ నమస్కారం. అలాగే బాస్ అనే సినిమాకి రైటర్గా పనిచేసి బిగ్ బాస్ని డైరెక్షన్ చేసిన అనిల్ రావిపూడి గారు ఈరోజు గెస్ట్గా రావటం చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే కానీ ఒంగోలు జిల్లాలో ఏదో ఉందండి పవర్, అది చెప్తారు కదా, ఒంగోలు గిత్త ఫ్లాంతర్ కదరని శీతల్లా కరగజ్యం, ఒంగోలియన్స్ మంగోలియన్స్ లాగా ఒంగోలియన్స్ శివాజీ చెప్తున్నాడు. నిజంగానే ఆ ఒంగోలు గిత్తకి ఎంత క్రేజ్ ఉందో నిజంగా చెప్తాను. ఎందుకంటే అప్పట్లో టి కృష్ణ గారు, మాధవ రంగారావు గారు, మంచి మ్యూజిక్ డైరెక్టర్ వందే మాతరం శ్రీనివాస్ గారు, అలాగే గోపీచంద్ గారు, బి గోపాల్ గారు, ఇప్పుడు అనిల్ రావిపూడి గారు, శివాజీ గారు, ఇంకా ఎంతమంది తయారవుతున్నారో అక్కడ. నాకు బాగా ఫుడ్డే. కానీ కళమ్మ తల్లి ఏ జిల్లా అని కాదు, ఏ ప్రాంతం అని కాదు, ఏ క్యాస్ట్ అని కాదు, కళమ్మ తల్లి అందరినీ స్వాగతిస్తుంది, ఆశీర్వదిస్తుంది. ఎవరి దగ్గర టాలెంట్ ఉంటుందో వాళ్ళే ఇండస్ట్రీలో ఎదుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ శివాజీ ఎక్కడి నుంచి వచ్చాడు అనేది తన లైఫ్ నేను చూశాను. ఈ రోజున తను పక్కన యాక్ట్ చేస్తూ, అన్న ఒక చిన్న షార్ట్ ఏమని చెప్పరా, మా ఊళ్ళో చూపించుకుంటాను అని చెప్పేవాడు. అట్లాంటి శివాజీ నిర్మాతగా నేను యాక్ట్ చేయటం, నాకు చెక్ ఇవ్వటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. శివాజీ, ఎక్కడి నుంచి వచ్చావు అనేది మర్చిపోవు నువ్వు, నాకు తెలుసు. అప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు అలాగే ఉన్నావు, ఇలాగే ఉండు, ఆల్ the best. So ఎందుకంటే తనతో పాటు చాలామంది ట్రావెల్ అవుతుంటారు ఆఫీస్లో, ఎప్పుడూ నిరంతరం ఫుడ్ పెడుతూనే ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే ఉన్నాడు మన చిత్రం సీను. ఎస్, సో అందరినీ అందరినీ నా వాళ్ళు అనుకున్న వాళ్ళందరినీ పిలిచి వేషాలు ఇస్తుంటాడు. వాళ్ళకి తనకు తోచింది అంటే మరీ వాళ్ళు అనుకున్న అమౌంట్ ఇవ్వకపోయినా ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళని సాటిస్ఫై చేస్తాడు. That is great thing. And Sudheer విషయంలో చెప్పాలంటే first time debut film and all the best Sudheer. ఎందుకంటే నేను చాలామంది ఆల్మోస్ట్ నేను యాక్ట్ చేసిన సినిమాలు ఫిగర్ నేను చెప్పుకోను, కానీ చాలామంది డైరెక్టర్లను చూసా. ఆల్మోస్ట్ ఇంకో టూ ఇయర్స్ పోతే ఇండస్ట్రీకి వచ్చి యాభై సంవత్సరాలు అవుతుంది.
Seventy nineteen seventy ఎయిట్లో ఎంటర్ అయ్యాను, సెవెంటీ ఎయిట్లో ఎంటర్ అయ్యాను ఇండస్ట్రీకి. అదే వీడిని చూస్తుంటే, రోహన్ని చూస్తుంటే నా చిన్నతనం గుర్తుకు వస్తుంటుంది. డ్రామా జూనియర్స్ ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెనా, నీకు సిక్స్ ఇయర్స్ ఉంటాయా, ఫైవా? ఓ వన్ ఇయర్ ఎక్స్ట్రా చెప్పా, సారీ ఏమనుకోకు. ఫైవ్ ఇయర్స్ వీడికి సెకండ్ ప్రైజ్ వచ్చింది రాత్రి ఒంటి గంటకి. నాకొద్దు, నాకు అదే కావాలి ఫస్ట్ ప్రైజ్ అనుకొని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. వాళ్ళమ్మ ఎవరే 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 అని. వాళ్ళమ్మ మీ అమ్మగారు వచ్చారా, ఏమో ఎక్కడున్నారు, మీ మీకు గుర్తుందా, అరే రే అలా తీసుకోకూడదురా అని చెప్తే ఈడు రాత్రి ఒంటి గంటకి నేను కప్పు నన్ను తీసుకొని స్టూడియో బయటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆయన లాక్కొచ్చి అది కాదని చెప్పి ఆడికి ఒక స్వీట్ బాక్స్ ఇచ్చి మళ్ళీ ఒక చాక్లెట్ బాక్స్ ఇచ్చి సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. కానీ అప్పుడే అనుకున్నా ఆడు నిజంగా చాలా పెద్ద యాక్టర్ అవుతాడని ఎందుకో నాకు అనిపించింది. మరి ఈ రోజున నైంటీస్ సినిమా ఎస్ అందులోనే ఫాదరు చనిపోయాడు అనుకొని సంప్రదాయని సూతిని సుతపు అని వస్తుంటే ఇది భలే ఉంది అనుకున్నా. కట్ చేస్తే అదే టైటిల్ తోటి ఈ రోజున శివాజీ నిర్మాతగా ఈటీవీ విన్నోళ్ళు ఆశీర్వాదంతో ఆ సినిమా తీస్తాడని అనుకోలేదు. అండ్ లయ, సో స్వయంవరం, సో ఫస్ట్ తనతో మేము జర్నీ చేసాం. కానీ ఈ రోజున మళ్ళీ తనకి చక్కగా పెళ్ళయి అమెరికా వెళ్ళి ఇద్దరు పిల్లలు, మీ అమ్మాయి కూడా త్వరలోనే హీరోయిన్గా చూస్తామేమో అనుకుంటున్నాం. అండ్ నువ్వే హీరోయిన్గా ఉన్నావు, మీ అమ్మాయి కూడా హీరోయిన్, అదేంటో. కానీ మీకు ఏం తింటారు మీరు, ఏమన్నా తినేది ఏమైనా ఉందా అంటే నన్ను కూడా చాలామంది అడుగుతారు మీరు ఏం తింటారండి అని. నేను చెప్తాను నేను ఏం తింటాను. And Shivaji all the best. And director గురించి చెప్పాలంటే ఫస్ట్ డే రూమ్లోకి ఎంటర్ అయ్యి నా క్యారెక్టర్ చెప్పాడు ఆయన. సార్ ఇది సార్ ఇలా అనుకుంటున్నాను, ఓకే డన్ అని చెప్పి షూటింగ్కి వెళ్ళాము. ఎంత క్లారిటీగా ఉన్నాడంటే నిజంగానే డెఫినెట్గా ఇది హిట్ అయ్యింది అంటే first I appreciate director, then I appreciate తన్ని నమ్ముకున్న శివాజీని. ఎందుకంటే శివాజీ అనుకుంటే నైంటీస్ తర్వాత ఒక పెద్ద డైరెక్టర్ తోటి జర్నీ చేయొచ్చు. కాకపోతే ఒక కొత్త డైరెక్టర్ తోటి జర్నీ చేశాడంటే ఇతని దగ్గర విషయం ఉంది కాబట్టి జర్నీ చేశాడు. సో డెఫినెట్గా శివాజీ అండ్ సుధీర్ డెఫినెట్గా ఇది నేను చెప్తున్నాను కదా, హిట్ అయితే ఇండస్ట్రీ నిన్ను భుజాల మీద మోస్తుంది. All the best and thank you so much Shivaji, all the best. ఇది పెద్ద హిట్ అవ్వాలి, హిట్ అవ్వాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. And అలాగే ఇది సక్సెస్ మీట్ రోజున ఒక అద్భుతమైన విషయం నేను చెప్తాను. పాయా, ఈ పాయా సాంగ్ నేను సరదాగా పాడుతుంటే అన్న ఏంటన్నా ఈ పాయ ఏంటి అన్నాడు. లేదురా ఇది ఓల్డ్ సిటీలో ఒక అతను ఉంటాడు షాబుద్దీన్ అని, అతను ఒక పాట పాడాడు, అది ఎందుకో సరదాగా పాడుతూ ఉంటాను నేనంటే, ఇది హిందీలో ఫలానా జాజిభూష ఆయా హైదరాబాద్కు ఆయా పాయా హాయా గాయా అని ఇలా పాడుతుంటే అన్న అతను ఉన్నాడా అన్నాడు. అరే ఉన్నాడు రా బాబు అని చెప్పి ఇమ్మీడియట్గా అతన్ని పిలిచి హిందీ పాటని తెలుగులో తను దగ్గరుండి రాయించి తెలంగాణ యాసలో భాషలో అండ్ మ్యూజిక్ భోలా భోలే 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 తను మ్యూజిక్ చేసి ఈ పాట చేసిన తర్వాత అన్న దీన్ని ఎవరిని పెడితే బాగుంటుంది ఎవరిని పెడితే బాగుంటుంది అని తను సడన్గా ఫోన్ చేసి అన్న బండ్ల గణేష్ అయితే ఎలా ఉంటుంది అన్నాడు. అరే బాగానే ఉంటుందిరా అని కట్ చేస్తే షూటింగ్కి వెళ్ళాము రామోజీ ఫిల్మ్ సిటీలో. అప్పటిదాకా ఎండ ఉంది, సాంగ్ స్టార్ట్ అవ్వగానే భయంకరమైన వాన. ఎట్టంటి వాన అంటే ముద్ద అయిపోయాం మొత్తం యూనిట్ అంతా. లక్కీగా ఏంటంటే అది ఒక ధాబాలో కాబట్టి లోపల అన్న ఇక్కడ చేసుకుందాం అని షూటింగ్ ఎక్కడ ఆపలా. టూ డేస్లో మీరు చెప్తే నంబర్ ఈ పాట అంతా టూ డేస్లో dance master and director and producer వాళ్ళ ముగ్గురు అనుకొని టక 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 తీశారు. కానీ పాట రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా జస్ట్ టూ డేస్ అవుతుంది నేను దుబాయ్ నుంచి వచ్చి, మా కజిన్ వాళ్ళు చిన్న పాప టూ ఇయర్స్ కూడా కాల, ఆ పాపకి ఈ పాయ పాయ పాట వేస్తేనే అన్నం తింటుందంట. అన్న ఏంటన్నా ఈ దీంట్లో మ్యాజిక్ ఏంటన్నా అన్నాడు. అరే మీ అమ్మాయి పాయ తింటలేదు కదా, భోజనంగా తింటుంది, అది ఏరా పాట ఏరా అన్న. ఎస్, సో అట్టాగే మొన్న రిలీజ్ అయిన సినిమా బిగ్ బాస్ గారిది మనశంకర వరప్రసాద్ మీసాల పిల్ల, అసలు అది మామూలు విషయం కాదు. మీసాల పిల్ల అంటే ఇగో ఇలాగే ఉంటారు. ఎస్, సో డెఫినెట్గా అండ్ ఆ పాటలో ఎంత పవర్ ఉన్నది అంతే పవరు ఈ పాయా పాటలో. And all the best Shivaji and director, thank you so much.
Sir, సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని అంటే ఎస్ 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 వస్తుంది, ట్రిపుల్ ఎస్ పెట్టాం. సో ట్రిపుల్ ఎస్ మూమెంట్ అంటే మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఇది ట్రిపుల్ ఆర్
దాని తర్వాత ట్రిపుల్ ఎస్,
ఎంత క్రేజ్ వచ్చింది, ఈ ట్రిపుల్ ఎస్కి అంత క్రేజ్ వస్తుంది సినిమా రిలీజ్ అయిన తర్వాత.
రైట్. అండ్ ఇంకొకరు కూడా మేము ఇప్పుడు జస్ట్ ఇందాకే మొదలుపెట్టాం సార్ ఈ ఆచారాన్ని. ఎవరు వేదిక మీదకి వచ్చి మాట్లాడినా మీరు ఇందాక మాట్లాడారే పాయ, దానికి స్టెప్ వేసే వెళ్తున్నారు సార్.
అవును,
ఫస్ట్ స్టెప్లు వేసుకుంటూ పైకి వస్తున్నారు, ఆ స్టెప్ వేసిన తర్వాత స్టెప్పులు దిక్కుంటూ కిందకి వెళ్తున్నారు సార్.
ఓకే, ఈ స్టెప్ వేసుకుని వచ్చా? స్టెప్ వేసుకుని వెళ్తున్నా వద్దా?
లేదు సార్, ఆ పాట ప్లే చేస్తాం అనమాట మేము. కావాలంటే మీకోసం మేము మా ఇన్ హౌస్ కొరియోగ్రాఫర్ రోహన్ని మళ్ళీ ఒకసారి, <laughs> రోహన్ నువ్వు కావాల్సిందే ఇక్కడికి, రావాల్సిందే ఇక్కడికి, మోస్ట్ వాంటెడ్. సో యా, ఇంకెందుకు అలీ గారి ఆ స్టెప్ని చూసేద్దామా? Play the song. Yes, <laughs> crazy.
ఓహో, సూపర్. ఇప్పటి వరకు నాకు రోహన్ ఎక్కువగా అంటే డామి.